BRS BSP పొత్తు ఎవరికి లాభం?
నిన్న బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు RS Praveen Kumar నిన్న కేసీఆర్ కలిసి పొత్తులపై చర్చించుకున్నారు.
ఓకే,
కేసీఆర్తో RS Praveen Kumar భేటీ, పొత్తులపై అంగీకారానికి వచ్చిన ఇద్దరు నేతలు నేడో రేపో సీట్ల లెక్కలు ప్రకటించే అవకాశం. కాంగ్రెస్పై వ్యతిరేకతను ఓట్లుగా మార్చుకునే ప్లాన్, దళితుల సంక్షేమానికి నిధుల కోతపై విమర్శలు, దళిత బంధుకు బడ్జెట్లో అత్యవసర నిధులే, కాంగ్రెస్ వైఖరిని ముందే పసిగట్టిన ఆర్ఎస్పీ, అస్తం దళిత వ్యతిరేక విధానాలతోనే కారుతో దోస్తి.
కారుతో దోస్తి.
ఇది ఒక మంచి పరిణామమే. అంటే ఇప్పటికన్నా ఆర్ఎస్పీ కాంగ్రెస్ ఎలాంటిదో తెలుసుకుండు, అటు BRS ఎలాంటిదో తెలుసుకురు, ఈ పొత్తు పెట్టుకుండు. సో రాబోయే Parliament Elections ఇద్దరు BRS బీఎస్పీ పార్టీ రెండు పార్టీలు కలిసి పొత్తుగా ఉండి పోటీ చేసి ఈ కాంగ్రెస్ విధానాన్ని మనం వ్యతిరేకించాలి. ఈ వీళ్ళు చేసే అరాచకాలు ఏంటి, రాజ్యాంగం మార్పు కూడా చేస్తామని చెప్పేసి ఒక సంకేతాలు వస్తున్నాయి. ఈ వీటిపై బీజేపీ అటు కాంగ్రెస్ పైన పోరాటం చేయాలి, మన ఇద్దరం కలిసి పనిచేయాలని చెప్పేసి నిన్న ఇద్దరు నేతలు RS Praveen Kumar గారు అటు మాజీ సీఎం కేసీఆర్ ఇద్దరు నిన్న భేటీ అయి పొత్తుకు ఒక అంగీకారానికి వచ్చేసారు. ఇక సీట్లు ఏంటి, ఎవరెన్ని సీట్లు, ఎవరెక్కడ పోటీ చేయాలని మాత్రం అదొకటి ఉంది. చాలా వరకు అంటే ఈ పొత్తుల పైన సోషల్ మీడియా పైన నిన్న చూస్తే చాలా వరకు పాజిటివ్ వైబ్, అంటే మంచి పరిణామం, మంచి నిర్ణయం.
అవును, మంచి నిర్ణయమే అన్నట్టుగా.
సరే ఇప్పటికైనా కొంచెం మంచి నిర్ణయం తీసుకుర్రు, ఇలాగ వెళ్ళండి అని చెప్పేసి.
సరే, ఏదేమైనప్పటికీ
ఎందుకంటే ప్రజలకు అల్టిమేట్గా ప్రజలకు మంచి జరగాలి. ఇక్కడ ఏంటంటే ప్రజలకు మంచి జరగాలి కాబట్టి ఈ రాజకీయాలు అనేది శాస్త్రం ఎవరికి కాదు, ప్రజా సంక్షేమం ముఖ్యం.
అవును,
కాబట్టి అలాంటప్పుడు ఎవరు ఎవరితో దోస్తి కట్టినా ప్రాబ్లం లేదు అని ఒక సోషల్ మీడియా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. దాన్ని అలాగే కంటిన్యూ చేస్తే బాగుంటుందని కూడా చాలామంది అంటారు. చూడాలి మరి రేపు ఎవరెవరు ఎక్కడ పోటీ చేస్తారని కూడా చాలా
కాంగ్రెస్ వైఖరిని ముందే పసిగట్టిన ఆర్ఎస్పి సూపర్.
తెలుసు ఆయనకి, తెలుసు కాబట్టి ముందే కట్టి పనిసి కట్టి వాళ్ళు చెప్పింది కదా నిన్న ప్రెస్ మీట్ బయట కూడా ఉండే అది. రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది.
ఇంకేం
లోక్సభ ఎన్నికల్లో BRS బీఎస్పీ మధ్య పొత్తు కుదిరింది. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు RS Praveen Kumar స్వయంగా BRS అధినేత కేసీఆర్తో భేటీ అయ్యారు. నందినీనగర్లోని కేసీఆర్ నివాసంలో రెండు పార్టీ నేతలు సమావేశమయ్యారు. ఆ తర్వాత పొత్తు అంశాన్ని ఇద్దరు నాయకులు కలిసి ప్రకటించారు. అయితే ఈ రెండు పార్టీల పొత్తు ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపబోతుందని ఆసక్తికరంగా మారింది. ఒక రకంగా చూస్తే కాంగ్రెస్ దళిత వ్యతిరేక వైఖరిని RS Praveen Kumar చాలా త్వరగా పసిగట్టారనే మాట వినిపిస్తుంది. గత BRS ప్రభుత్వం దళితుల సంక్షేమానికి చేపట్టిన పథకాలకు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా మంగళం పాడినట్టుగానే కనిపిస్తున్నది. దళిత బంధు వంటి గొప్ప పథకానికి కూడా బడ్జెట్లో పెద్దగా నిధులు కేటాయించలేదు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన యూనిట్లను సైతం ప్రస్తుతం రేవంత్ సర్కార్ పక్కన పెట్టేసింది. బీసీల విషయంలోనూ ఇదే వైఖరి ప్రదర్శిస్తుంది. గత ప్రభుత్వం ప్రారంభించిన బీసీ బంధు పథకాన్ని అటకెక్కించిందనే ఆయన గుర్తించు RS Praveen Kumar గారు.
బీసీ బంద్
అంటే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు ఏం బడ్జెట్లు మొన్న ఏం కేటాయింపు పెద్దగా ఏం లేవు. ఒకప్పుడు BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళిత బంధు పేరుతోని 10 లక్షల వరకు 10 లక్షల వరకు వాళ్ళకి ఇచ్చి బీసీ బంధు 1,00,000 రూపాయలు ఇచ్చింది.
దళిత బంధు, బీసీ బంధు అదో ఇదో ఆదుకునే ఏదో ఒకటి అయింది కానీ
గతంలో కొంతమంది శాంక్షన్ అయినాక కూడా ఎలక్షన్స్ వల్ల కొంత ఆగిపోయినాయి, అయినాయి కూడా బడ్జెట్ నిధులు వచ్చినాయి, కొంత అకౌంట్లో అది కలెక్టర్ అకౌంట్లో సమ్ అకౌంట్లో పడ్డా కూడా దాన్ని ఫీడ్ చేసి పెట్టారు.
అవును అవును అవును, సంతకాలు పెడితే రిలీజ్ అయిపోతాయి.
అయితే కానీ వెనక్కి వెళ్ళిపోయినాయి.
అవును
పాపం ఆ దళిత బంధు అర్హులు చాలామంది రోడ్డు ఎక్కి నిరసన చెప్పారు, అయ్యా మాకు నోటి దాకా వచ్చి భూమిని గుంజుకోకండి, మాకు ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి కదా, మాకు ఇవ్వచ్చు కదా అని.
అవును.
కానీ అవి గుంజుకొని పోయిర్రు, కాంట్రాక్ట్లకు ఇచ్చుకుర్రు. సో ఇప్పటికన్నా కాంగ్రెస్ విధానాలు త్వరగా ఏంటి కాంగ్రెస్ ఏంటి ఎట్లా పోతుంది, ఈ 3 నెలలు అర్థమైపోయింది RS Praveen Kumar గారికి. ఎట్లా పోతుంది అంటే ఏదో అనుకుర్రు గొప్ప చేస్తా అని చెప్పేసి ముందు అనుకుర్రు, కానీ చూసిన తర్వాత ఆయనకు అర్థమైంది, అరే ఇది గింత ఘోరంగా ఉంటుందా, గింత దారుణంగా ఉంటుందా పరిస్థితి, మేము ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి ఆయన తెలుసుకొని తొందరగా చేసుకొని ఈరోజు బీఎస్పీ BRS పొత్తు కుదుర్చుకుర్రు. ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ ఇద్దరు కలిసి పోటీ చేస్తారని ప్రకటించారు, నిన్న అధికారికంగా ప్రకటించారు.